తెలుగు భాష ప్రాచీనతకు శాసనాలు తిరుగులేని ఆధారాలు. ఆదిమానవుని అడుగుజాడలను అదింపెట్టుకున్న తెలుగు నేల తెలుగు ప్రజలకు లక్షల సంవత్సరాల పురా చరిత్ర ఉందని తెలిపే అనేక ఆధారాలను అందించింది. తెలుగు లిపి భాషల ప్రాచీనతను తెలిపే ఆనవాళ్లన్నీ రాతి పలకల్లోనూ రాగి రేకుల్లోనూ నాణేలపైన నిక్షిప్తమై ఉన్నాయి. శాసనాలే మన శ్వాసనాళాలని ప్రముఖ సంపాదకులు, ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం పూర్వ అధ్యక్షులు డాక్టర్ ఏబికే ప్రసాద్ గారు అన్న మాట అక్షర సత్యం. తెలుగు భాషకు విశిష్ట భాషగా గుర్తింపు దక్కించుకునేందుకు ఆయన చేసిన ప్రయత్నాల్లో భాగంగా అందుకు అవసరమైన శాసనాధారాల సేకరణ పనిని అప్పట్లో వారు నాకు అప్పగించారు. అలా సేకరించిన ఆధారాలను తెలుగు లిపి భాషలకు ఈ శాసనాలు తిరుగులేని ఆనవాళ్లు అన్న పుస్తకాన్ని అధికార భాషా సంఘం తరఫున రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ప్రచురించారు. రెండు వేల నాలుగు అక్టోబర్ పన్నెండున కేంద్ర ప్రభుత్వం తమిళ భాషకు ప్రాచీన ప్రతిపత్తిని ప్రకటించినప్పటి నుంచి సి ధర్మారావు గారు, సామల రమేష్ బాబు గారు, మండలి బుద్ధప్రసాద్ గారుల ఆధ్వర్యంలో తెలుగు భాషకు కూడా ఆ హోదా దక్కాలన్న ప్రయత్నాలు ప్రారంభమై ఉద్యమానికి దారితీసింది. రెండు వేల ఆరు ఎనిమిది సంవత్సరాల మధ్య తెలుగునాట పట్టిన ఉద్యమ బాట నేపథ్యంలో ముప్పై ఒకటి పది రెండు వేల ఎనిమిదిన తెలుగు కన్నడ భాషలకు కేంద్ర ప్రభుత్వం ప్రాచీన ప్రతిపత్తిని ప్రకటించింది. అయితే రెండు వందల ఎనిమిది ఆగస్టు నెలలో రెండు నెలల ముందే తెలుగు కన్నడ భాషలకు ప్రాచీన ప్రతిపత్తినియ్యకూడదని, ఆ రెండు భాషలకు ఆ అర్హత లేదని మద్రాస్ హైకోర్టులో ఒక వ్యాజ్యం దాఖలైంది. ఇది చాలదన్నట్టు రెండు వేల ఎనిమిది నవంబర్లో మరో వ్యాజ్యం తోడై తెలుగుకు ప్రాచీన ప్రతిపత్తి దక్కించుకునే ప్రయత్నం నెత్తిన పిడుగుపాటైంది. చెన్నైకి చెందిన ఉపాధ్యాయుడు తూమాటి సంజీవరావు వేసిన ప్రతివాద్యం వల్ల, అధికార భాషా సంఘం చేసిన ప్రయత్నం వల్ల ఎనిమిది ఎనిమిది రెండు వేల పదహారున ఒక తీర్పు వెలువడింది. అదేమిటి అంటే తెలుగు కన్నడ భాషలకు ఆ ప్రతిపత్తినివ్వటం సబబేనని తమిళ సోదరుని అనవసరవాదానికి తెరదించింది. తెలుగు భాషోద్యమ సమాఖ్య, ఇతర వ్యక్తులు, సంఘాలు ఏబీకే ప్రసాద్ గారి నేతృత్వంలో సాగిన ఉత్తర ప్రత్యుత్తరాల కృషి ఫలితంగా తెలుగు భాషకు ప్రాచీన ప్రతిపత్తి దక్కింది. తెలుగు వారంతా తమ భాష యాసకు ఘనమైన చరిత్ర ఉందని సంబరపడిపోయారు. కేంద్ర ప్రభుత్వం తెలుగు భాషకు ప్రాచీన హోదాను ప్రకటించినా తమ భాషే అత్యంత ప్రాచీనమైందని గగ్గోలు పెట్టుకోవటంలో అర్థం ఉంది. కానీ తమిళ సోదరులు ఇంకా అక్కసు వెళ్ళగక్కుతూ సోదర తెలుగు భాషను కించపరచటం భావ్యం కాదేమో. ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు నాటికి సామాజిక మాధ్యమాల్లో ఇదే ఒరవడి కొనసాగుతున్న నేపథ్యంలో తెలుగు భాష ప్రాచీనతను నిక్కచ్చిగా నిరూపించగల శాసనాధారాలను ఒకచోట పొందుపరచి తెలుగు భాష మిగతా దాక్షిణాత్య భాషల సరసన కూర్చునే అర్హత కలిగి ఉందనటమే ఈ వ్యాసం యొక్క ముఖ్య ఉద్దేశం. తెలుగు భాష పుట్టుపూర్వోత్తరాలను పరిశీలించే ముందు గత రెండు వందల ఇరవై ఐదు ఏళ్లకు పైగా తెలుగు నేలపై తెలుగు శాసనాలపై జరిగిన పరిశోధనల గురించి తెలుసుకోవాలి. ఏబీకే ప్రసాద్ గారి మాటల్లో శాసనాలు ఒక జాతి శ్వాసనాళాలు, చరిత్ర సంస్కృతులకు పట్టుబొమ్మలు. ఒక దేశం ఔన్నత్యాన్ని, ఒక జాతి వైభవాన్ని ఉజ్జాయింపుగా అంచనా వేయటం కంటే ఖచ్చితంగా చెప్పటానికి పురావస్తు ఆధారాలతో పాటు శాసనాలు చాలా ముఖ్యమైనవి. అశోకుని శాసనాల ద్వారా ఆంధ్రజాతికి రెండు వేల మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉందని తెలిసింది. ఆ తరువాత కల్నల్ కాలిన్ మెకంజీ తెలుగు నేలంతా కలియదిరిగి దొరికిన చారిత్రక ఆధారాలను సేకరించడంతో మన శాసనాల ఉనికి మరింతగా బయటపడింది. రాయలసీమతో పాటు నెల్లూరు సీమలో జరిపిన సర్వేలలో భాగంగా ఆయన ఇతర దేశంలో కూడా, అంటే ఇతర ప్రాంతంలో కూడా సంచారం చేశాడు. ఆ అనుభవంతో శాసన విషయాలను విడమర్చి చెప్పటంలో ఆయనకు కావలి సోదరులతో పాటు డి వెంకట్రావు గారు కూడా సహకరించారు. కావలి సోదరుల్లో ఒకరైన వెంకటి బొర్రయ్య సహాయంతో మెకంజీ తెలుగు కన్నడ శాసనాల్లోని అంశాలను తెలుసుకోగలిగాడు. ఆ సందర్భంగా ఆయన నాణేలు, తాళపత్ర గ్రంథాల సేకరణతో పాటు కైఫీయతులు, జాతి చరిత్రకు దాఖలైన శాసనాల పట్ల కూడా ఆ ఆసక్తిని పెంచుకున్నాడు. అంతేకాదు, పదిహేడు వందల తొంభై మూడు నుంచి పద్దెనిమిది వందల పదహారు దాకా దక్షిణ భారతంలో ఉద్యోగంలో ఉన్నప్పుడు మెకంజీ ఆరు వేల రెండు వందల పద్దెనిమిది నాణేలను, ఎనిమిది వేల డెబ్భై ఆరు శాసన పాఠాలను సేకరించాడు. పద్దెనిమిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో జేమ్స్ ప్రిన్సెప్ బ్రాహ్మీ లిపిని కనుగొన్న తర్వాత మన దేశంలో శాసన పురావస్తు పరిశోధనలు మరింతగా ముమ్మరమైనాయి. పద్దెనిమిది వందల డెబ్భైలో బాస్వెల్ భట్టిప్రోలు స్తూపాన్ని వెలుగులోకి తెచ్చిన తర్వాత తవ్వకాలు జరిగి పురాతన వస్తువులపై గల శాసనాక్షరాల్ని తడిమి చూడటం మొదలైంది. పద్దెనిమిది వందల తొంభై రెండులో బూలర్ భట్టిప్రోలు బుద్ధధాతుపేటికల మీద ఉన్న శాసనాలను ప్రచురించిన తర్వాత తెలుగు జాతి చరిత్ర ఒక్కసారిగా జాంబవంతుని అంగల రెండు వేల మూడు వందల ఏళ్ల కంటే ముందుకు వెళ్ళింది. తరువాత బయటపడిన ఎర్రగుడి అశోక శాసనాలు ఆ విషయాన్ని రూఢి చేశాయి. అలా ప్రారంభమైన శాసన పరిశోధనలో J F Fleet, Alexander Cunningham, Burgess, Keilhorn, Hulse, Rice, Elliot, Robert Sewell, Alexander Rea, Butterworth లాంటి విదేశీ పరిశోధకులు, తెలుగునాట కొమర్రాజు వెంకట లక్ష్మణరావు, వేణుగోపాల శెట్టి, జయంతి రామయ్య పంతులు, కుందూరు ఈశ్వరదత్తు, చిలుకూరి వీరభద్రరావు, చిలుకూరి నారాయణరావు, మల్లంపల్లి సోమశేఖర శర్మ, వెంకయ్య, దూపాటి వెంకటరమణాచారి, గడియారం రామకృష్ణ శర్మ, పుట్టపర్తి శ్రీనివాసాచారి, నేలటూరి వెంకటరమణయ్య, కొల్లూరు హర్షవర్ధన శర్మ, R Subrahmanyam, Inguva Karthikeya Sharma, B N Sastry, P V Parabrahma Sastry, V V Krishnasastri, N Mukundarao, N S Ramachandramurthy, S S Ramachandramurthy, doctor Deme Rajareddy, doctor Jitendra Dasu, Suryanarayana Reddy, C A Padmanabha Sastry, K Muniratnam Reddy, Emani Sivanagireddy లాంటి పరిశోధకులు వేలాది శాసనాల నకళ్లు తీసి పుస్తకాలు ప్రచురించి చరిత్రను నిరంతరం పరిపుష్టం చేస్తూ వచ్చారు. తెలుగు జాతి చరిత్రకు సంబంధించి ఇంతవరకు నిక్కచ్చిగా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో సేకరించిన శాసనాలు ఆరు వేల ఐదు వందలు వరకు ఉంటాయని అంచనా. భారతదేశంలో మరే రాష్ట్రంలోనూ ఇన్ని శాసనాలు లభ్యం కాలేదని తెలుసుకున్నప్పుడు గర్వించని తెలుగువాడు ఉండడు. ఇది ప్రాకృత, సంస్కృత, తెలుగు, కన్నడ, తెలుగు భాషల్లో ఉన్నాయి. అలాగే ఇండియన్ యాంటిక్వరీ, ఎపిగ్రఫియా ఇండికా, ఆంధ్రేతిహాసిక పరిశోధక మండలి పత్రిక, ఆంధ్ర సారస్వత్ పరిషత్ పత్రిక, Epigraphia Andhrica, Journal of Epigraphical Society of ఇండియాలోను అనేక శాసనాలను ప్రచురణకు నోచుకున్నాయంటే ఉప్పొంగి పోని తెలుగువాడుండడు. శాతవాహన వంశపు రాజైన గౌతమిపుత్ర శాతకర్ణి సౌరాష్ట్ర విజయం తర్వాత ఆంధ్ర చక్రవర్తిగా సౌరాష్ట్ర దృగంపైన త్రిలింగ రాజ్య పతాకాన్నెత్తిన వాస్తవాన్ని మన వాళ్ళు కల్లారా చూడగలిగిన శాసనం నాసిక్లో లభించింది. ఒకనాటి విష్ణుకుండిన రాజు మాధవవర్మ బెజవాడ రాజధానిగా పాలించిన సమయంలో ఆనాడు అతని ధర్మబుద్ధిని మెచ్చి అందుకు పురస్కారంగా అతనిపై కనక వర్షం కురిపించిన గాథకు ఆధారం శాసనమే. ఈ శాసనగాథ ఆధారంగానే విశ్వనాథ వారు నట శివ సాయం సంధ్యా ఛటా ఘటా నూపుర మణి సంభవ కాంతిస్ఫుట చిట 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 నినరోద్భట కనకము విజయవాటి వర్షము కురిసెన్ అని మహాపూనికతో పేర్కొన్నాడు. అలాగే తెలుగువారి పొలాలను, పసిడి పంటలను, సంపదను చూసి హడలిపోయి గుండె బద్దలైన సముద్రగుప్తుడి వృత్తాంతం మనకు తెలిసి రావాలన్నా, పల్లవుల కాలం నాటి తెలుగులూరిన కీర్తి తలుపుల చటుక్కున గుర్తుకు రావాలన్నా శాసనాలే తెలుగు పరిశోధకులకు, కవి పండితులకు శ్వాసనాళాలయ్యాయి. తెలుగు కళింగరాజుల గుండె చప్పుళ్ళు, వారి గుండె నెత్తురుల ప్రసార వైనము ఎలా ఉండేవో చెప్పాలన్నా మనం ఆ శాసనాల వైపే చూడాలి. తొలి తెలుగు రాణింపులకు చేదోడైన తెలుగుల ప్రతాపానికి ఉద్దీపన కలిగించిన ముఖలింగ క్షేత్ర మహిమకు అద్దం పట్టింది శాసనమే. తొలినాళ్ల రథోత్సవ సంరంభాలలో కత్తి తిప్పిన తెలుగు పిల్లల ధైర్య సాహసాలకు చెందిన గాథలు తెలుసుకోవాలన్నా, అలాంటి శౌర్య రసాన్ని చరిత్రకు అందని తొలినాళ్లలో ఉగ్గుపాలతో రంగరించి బొడ్డు కోయని కూనలకు పోసిన తెలుగు తల్లులను తలుచుకోవాలన్నా ఆ సన్నివేశాలను ఉత్తేజంతో కవుల రచనలకు ఎక్కి రావాలన్నా శాసన సంపదే దిక్కు కావాలి. మరో మాటలో చెప్పాలంటే ధర్మబోధలకు, నైతిక విలువల ప్రచారానికి ప్రజల భాషనే వాడాలని, పాలనా భాషగా ప్రజల భాషే ఉండాలని బోధించి ప్రచారం చేసి ఆచరించిన బౌద్ధం వ్యావహారిక భాష అవసరాన్ని గుర్తించిన తొలి ధర్మాన్ని తెలుసుకోవాలన్నా శాసనాలే ఆధారాలయ్యాయని గుర్తించాలి. ఈ గుర్తింపు ఉండాలంటే శాసన ప్రాధాన్యం తెలియాలి. తెలుగు లిపి భాషా పూర్వాపరాలు తెలుసుకోవాలి. తెలుగుకున్న వాటిని ప్రతి తెలుగువాడు ప్రచారంలోకి తెచ్చుకోవాలి. భాష లేనిదే జాతికి ఉనికి లేదని చాటి చెప్పి భాషా మూలాల పరిరక్షణకు తెలుగువాడు కంకణం కట్టుకోవాలి. భట్టిప్రోలు శాసనం సామాన్య శకం మూడో శతాబ్ది నుంచి బెజవాడ యుద్ధమల్లుని సామాన్య శకం తొమ్మిదో శతాబ్ది వరకు లభించిన శాసనాలన్నీ తెలుగు లిపి భాషా పరిణామ వికాసాలకు నిలువుటద్దాలు. ఈ మాటలు డాక్టర్ ఏబికే ప్రసాద్ గారివి. ఇక వ్యాసానికి వద్దాం. ప్రస్తుత బాపట్ల జిల్లాలో ఉన్న భట్టిప్రోలు బౌద్ధ స్తూపం వద్ద పద్దెనిమిది వందల డెబ్భై డెబ్భై ఒకటిలోను పద్దెనిమిది వందల తొంభై రెండులోను జరిపిన తవ్వకాల్లో అతిపెద్ద రాతి బుద్ధ ధాతు పేటికలు బయలుపడ్డాయి. వాటిపై స్థానిక రాజు కుబిరకుని ఆరు ప్రాకృత శాసనాలు బ్రాహ్మీ లిపిలో ఉన్నట్లుగా తెలుసుకోగలిగాం. లిపి దృష్ట్యా అవి అశోకుని శాసనాల కంటే కొంచెం ముందరి కాలానువని శాసన లిపి పరిశోధకులు తేల్చారు. భట్టిప్రోలులోని సామాన్య శకం మూడో శతాబ్ది ధాతుపేటక శాసనాల్లో కేశయ్య, పోతయ్య, పాపయ్య, చెంగయ్య అనే తెలుగు పేర్లు కనిపిస్తున్నాయి. ఇవి తెలుగు భాష ప్రాచీనతకు తొలి నిదర్శనాలు. అంతకంటే కనీసం రెండు మూడు వందల ఏళ్లకు ముందే తెలుగు భాష వాడుకలో ఉండబట్టి ఈ పేర్లు శాసనస్థమైనాయనేది నిర్వివాదాంశం. ప్రకాశం జిల్లా మాలకొండలో ఉన్న సామాన్య శకం మూడవ శతాబ్ది నాటి ప్రాకృత శాసనంలో అరవాహ కులం అన్న పదం తెలుగు పదమే. ఇది సామాన్య శకం పూర్వం మూడవ శతాబ్ది నాటి మొదటి తెలుగు పదమని పివి పరబ్రహ్మ శాస్త్రి, ఎన్ఎస్ రామచంద్రమూర్తి తేల్చారు. పెద్దపల్లి జిల్లా ధూళికట్టలో వెలుగు చూసిన సామాన్య శకం ఒకటో శతాబ్దికి చెందిన శాతవాహన చక్రవర్తి సిరి శాతకర్ణి ప్రాకృత తెలుగు భాషల్లో రాజు పేరున్న నాణ్యం పైన రాను వాసిటి పుతస సిరి శాతకనిస అని బ్రాహ్మీలోను, ప్రాకృత భాషలోను అర్హనకు తిరుశాతకనిస సిరికు అని తెలుగులో పేర్కొనటం వల్ల, అంటే అర్హనకు సిరికు, ఆ కు అనేవి తెలుగు సంబంధించినటువంటిది అనమాట. శాలిహుండం బౌద్ధ క్షేత్రం వద్ద భయపడిన ఒక కొండ పెంకుపై నకు దానం ఖచ్చితంగా తెలుగు మాట ఇది. సామాన్య శకం అంటే పూర్వం, సామాన్య శక పూర్వం రెండో శతాబ్దం నాటి ఇది అప్పటి తెలుగు పదం. విశాఖపట్నం జిల్లా కొత్తూరు బౌద్ధ క్షేత్రం వద్ద బయలుపడిన సామాన్య శక పూర్వం రెండో శతాబ్దికి చెందిన రాతి ధాతుపేటిక మూతపైన తంబయ దానం అన్న పేరులోని తంబయ తెలుగు వ్యక్తి పేరే. తెలంగాణలోని జగిత్యాల జిల్లా కోటలింగాల్లో బయలుపడిన శాతవాహనుల కంటే ముందు కాలానికి చెందిన స్థానిక రాజుల పేర్లలో నరన్న సామాన్య శక పూర్వం రెండవ శతాబ్ది నాటి తెలుగు పేరు. అక్కడిదే అయిన ఒక చిన్న శాసనంలో నాగగోపి నికాయ అన్నటువంటి పదంలో గోపి చక్కటి తెలుగు పదం. పెద్దపల్లి జిల్లా ధూళికట్ట తవ్వకాల్లో బయలుపడిన ఒక ముద్రిక పైన సామాన్య శకం ఒకటో శతాబ్దికి చెందిన కుమరయ్య అంటే కుమరయ్య అనే మాట తెలుగు పదమే. ధాన్యకటక అమరావతి తవ్వకాల్లో బయలుపడిన దాదాపు రెండు వందలకు పైగా గల చిన్న ప్రాకృత శాసనాల్లో తెలుగు పేర్లుండటం ఆసక్తి కలిగించే అంశం. సామాన్య శకం ఒకటో శతాబ్దికి చెందిన నాగబుద్ధి, పులుమావి, కవులూరు మొదలైనవి తెలుగు పదాలే. నాగార్జునకొండలో సామాన్య శకం మూడో శతాబ్ది నాటి విజయశాతకర్ణి ప్రాకృత శాసనంలో తన ఆరో పాలనా సంవత్సరం గ్రీష్మ ఋతువు నాలుగో పక్షం వైశాఖ పూర్ణిమ, పున్నమి, పున్నమిని పూర్ణిమ అంటాం కదా, పూర్ణిమ కాదు ఇది పూర్ణిమ, పున్నమి నాడు ఒక శాసనాన్ని ఎత్తించినట్టు పేర్కొనబడింది. ఈ ప్రాకృత శాసనంలోని పూర్ణిమ తెలుగు పదం. మహాతలవరి శాంతిసిరి నాగార్జునకొండ ప్రాకృత శాసనంలో మహాతలవర, మహాతలవరి అన్న రెండు పదాల్లోని తలవర, తలవరి పదాలు ముమ్మాటికి తెలుగు పదాలే. సామాన్య శకం ఒకటో శతాబ్దికి చెందిన శాతవాహన చక్రవర్తి హాలుడు మహరట్టి ప్రాకృత భాషలో రాసిన గాథా సప్తశతిలోని చాలా తెలుగు పదాలను తిరుమల రామచంద్ర గారు గుర్తించారు. వాటిలో అత్త, అద్దం, అంశ అంటే అంచు, అక్కోస అంటే అక్కసు, అంక అంకే, అమ్మ, అన్న, అట్టక, అయ్య, ఆగు, ఆనతి, ఇత్తి అంటే స్త్రీ, ఏతావాత, కంచు, ఊరట, కత్తెర, కమ్మర, కుమ్మర, చెత్త, తంబువు, పల్లంక అంటే పల్లకి, ధోవతి, దుపట్ట, వడ్డకి, చుక్క, సుంకం, సున్నా అనే తెలుగు పదాలు ఉన్నాయి. ఆ తరువాత తెలుగు భాష శాసనాల్లో తెలుగు భాష శాసనాల్లోకి ఎక్కింది. సామాన్య శకం మూడో శతాబ్దం నాటి ఇక్ష్వాకు యెహోవల శాంతముల్ని పాతగండెగూడెం రాగిరేకు ప్రాకృత శాసనంలోని సంవత్సరం, తలవర అనే పదాలు చక్కటి తెలుగు పదాలు. అదే శతాబ్దికి చెందిన ఉపాసిక బోధిసిరి నాగార్జునకొండలో ఎత్తించినటువంటి ఒక శాసనంలో తన భర్త, తల్లి ఇంకా కుటుంబ సభ్యుల పుణ్యం కొరకు సులదమ్మగిరిపై చైత్యాన్ని నిర్మించిందన్న విషయాన్ని తెలిపే శాసనంలో మూలమ్మ, వీరమ్మ, నాగన్న, వీరన్న అనే పేర్లు వస్తాయి. ఈ పేర్లన్నీ తెలుగు పదాలే. అంటే క్రీస్తు శకం మూడో శతాబ్దానికి తెలుగు భాష వ్యవహారిక భాషగా ఉందనటానికి ఇవి చక్కటి ఆధారాలు. గుంటూరు జిల్లా తెనాలి సమీపంలోని కొండముదిలో దొరికిన మూడో శతాబ్ది శాసనంలో బృహత్పలాయనరాజు జయవర్మ తాను బస చేసిన కుడూరు నుంచి పాతూరు అనే గ్రామాన్ని బ్రాహ్మణులకు దానం చేసినట్టుగా పేర్కొనబడింది. శాసనంలోని కూడూరు, పాతూరు రెండు తెలుగు పేర్లే. ఇప్పటికీ బెజవాడ పక్కన దాటి మీరు కృష్ణానది దాటి ఇటు వస్తే పాతూరు ఉన్నటువంటి మాట వాస్తవమే. దామోదర్ వర్మ మట్టెపాడు నాలుగో శతాబ్దం రాగజయ శాసనంలో కంగూరు, కొండన్న, సంవత్సరం తెలుగు పదాలే. అదే శతాబ్దానికి చెందిన పల్లవ శివస్కందవర్మ మైదవోలు ప్రాకృత శాసనంలో విప్పర్ల, విరిపర అని పేర్కొంది. సంవత్సరం, పట్టిక, పట్టిక మామూలుగా అరే పట్టిక అంటాం, లిస్టు తెలుగు పదాలే. సామాన్య శకం ఐదో శతాబ్ది నాటి విష్ణుకుండిన గోవిందవర్మ తుమ్మలగూడెం సంస్కృత శాసనంలోని యనమదల, ప్రేంకపర్రు అనే గ్రామాల పేర్లు తెలుగులో ఉండటం గమనించాల్సిన విషయం. నాలుగో శతాబ్దానికి చెందిన సాలంకాయన విజయ నందివర్మ ఏలూరు శాసనంలో ముతుడ అన్న తెలుగు పదం గ్రామ పెద్దను సూచిస్తుంది. ఇంకా ఏలూర అంటే ఏలూరు, కురుకాడ అంటే కోరాడ, ముందూరు అంటే ముందూరే, వేంగి వేగి మొదలైన గ్రామనామాలు కూడా తెలుగు పేర్లే. నాలుగో శతాబ్దం నాటి బబ్బేపల్లి ప్రస్తుత ప్రకాశం జిల్లాలో ఉందది. సంస్కృత ప్రాకృత మిళిత శాసనంలో పల్లవ కుమార విష్ణు తన పదమూడవ పాలనా సంవత్సరంలో కర్మరాష్ట్రంలోని కలిదొడ్డి గ్రామంలో కొంత భూమిని దానం చేసిన సందర్భంగా పేర్కొన్న సరిహద్దు గ్రామాలైన కొండముదునూరు, ప్రస్తుత కొండముదులూరు, అక్కడే మీకు టోల్ గేట్ కూడా ఉందన్నమాట, పుల్లలూరు తెలుగు మాటలే. నాలుగో శతాబ్దం నాటి సాలంకాయన విజయనందివర్మ ఏలూరు రాగి శాసనంలో మనం ఇంత ముందు చెప్పినట్టుగా ఏలూరు, వేంగిపురం రెండు తెలుగు పదాలే. అదే శతాబ్దానికి చెందిన మాటర వర్మ నింగొండి శాసనంలో దాన గ్రామమైనటువంటి నింగొండి తెలుగు పేరే. విష్ణుకుండిన మాధవవర్మ పాత గండిగూడెం రాగిరేకు శాసనంలో దాళవ అంటే రెండో పంట, కదురు నూలు వడికే రాట్నం, కాడు శ్మశానం, కాపు కాపు కాయటం అన్న అచ్చ తెలుగు పదాలు ఉన్నాయి. ఇదే శాసనంలో గ్రామ నామాల చివర పర్రు, కొండ, చెరువు, కోడు, కుదురు, రేవు, పాక, పల్లి, వాడ, తోరే, మంచి మొదలైన తెలుగు పదాలు ఉన్నాయి. నందయ్య, స్కందయ్య అనే తెలుగు వ్యక్తుల పేర్లు కూడా ఉండటం గమనించాలి. విక్రమేంద్రవర్మ చిక్కుళ్ళ రాగిరేకు శాసనంలో విజయరాజ సంవత్సరంబుల్, ఎంత చక్కటి తెలుగు మాట అన్న తెలుగు పదం చివరన బహువచన ప్రత్యయమైన ల్ అన్న లకారం ఉంది. హైదరాబాద్ సమీపంలోని కీసరగుడ్డ వద్ద రాతిపై చెక్కి ఉన్న తులుచువాండ్రు అన్న సామాన్య శకం ఐదో శతాబ్దం నాటి తొలి చిన్న శాసనంగా గుర్తింపు పొందింది. సామాన్య శకం ఐదో శతాబ్దం నాటి పృథ్వీమూలరాజు కొండవీటి సంస్కృత శాసనంలో కారకొండ అంటే కారుకొండ, తాలుపాక అంటే ఇప్పటి తాళ్లపాక అంటే అక్కడ తాళ్లపాక తూర్పుగోదావరి జిల్లా, వేల్కొండ, పల్లవెంచ అంటే పాల్వంచ అనే గ్రామాల పేర్లు తెలుగులో ఉన్నాయి. విష్ణుకుండిని మాధవవర్మ రచించినటువంటి జనాశ్రయ ఛందో విచిత్తి వ్యాఖ్యానంలో శీర్షిక పేరుతో ఉన్న ఛందస్సు తెలుగు శేష పద్యానికి సంబంధించింది. అంతేకాదు, దాని చివర ఆట వెలది కానీ తేటగీతి కానీ ఉండాలని ప్రస్తావించటం వల్ల తెలుగులో అప్పటికే సాహిత్య ప్రక్రియ ప్రారంభమైందని పరబ్రహ్మ శాస్త్రి గారు తేల్చి చెప్పారు. సామాన్య శకం ఆరో శతాబ్దిలో రేనాడు అని పిలువబడిన కడప, కర్నూలు ప్రాంతాన్ని పాలించిన తెలుగు చోళులు తమ శాసనాలను పూర్తిగా తెలుగులో వేయించారు. ఇవే తొలి తెలుగు శాసనాలు. సామాన్య శకం ఐదు వందల డెబ్భై ఏడు నాటి ఎరికల్ ముత్తురాజు ధనుంజయుని కలమల్ల శాసనం తొలి శాసనంగా గుర్తింపు పొందిన సంగతి మనందరికీ తెలిసిందే. కలమల్ల శాసనంలో ధనుంజయురు రేనాండు ఏలన్ చెరుంబూరి రేవనకాలు పంపున చెన్నూరు కాజు ఆ ఊరిజ్జవారు అని పూర్తి తెలుగు పదాలు ఉన్నాయి. రేనాటి చోళుల యాభై రాతి శాసనాలు, నాలుగు రాగిరేగి శాసనాల్లో కేవలం ఎనిమిది అచ్చులను వాడటం వల్ల ఐ వాడవలసిన చోట ఆయి, ఔ వాడవలసిన చోట అవు అన్న అక్షరాలను వాడాల్సి వచ్చింది. వీరి శాసనాల్లో తాండిమడ, తాడ్లరేవు, చిరుంబ్రోలు, తర్కపు బ్రోలు, ఊరిస్వాములు, మున్నూరు, ఇన్నల్వురు, రట్టగుళ్ళు, రాచమానంబు అనే సమాసాలు కూడా ఉన్నాయి. వీటితో పాటు కొను, ఏడు, నాండు, బ్రహ్మ, తెనికి, దేనికి, వేసెరువులు, వేయి చెరువులు, మగవు, నాయకుడు, పసరము, ఎద్దు, పసులు, ఆవులు, పొడిచి పదియే, పోట్లాడుతూ చనిపోయే, పుట్లు, భూమి, ధాన్యం కొలత, తూము, ప్రాలు, నేయి, దుగరాజులు, ఆనతి, ఆనపోతు, కుందికాళ్ళు, లచ్చువాండ్రు, ఇట్లుగాను, అడ్లు పట్టు. దాదాపు యాభై వరకు గల రేనాటి తెలుగు శాసనాన్ని పరిశీలిస్తే ధనుంజయుని కలమల్ల శాసనంలో తెలుగులో వాక్య నిర్మాణం ప్రారంభమైందని కూడా తెలుస్తోంది. సామాన్య శకం ఆరో శతాబ్ది నాటి వశిష్ఠరాజు విశాఖవర్మ కోరోషండ రాగరేకు శాసనంలో పేర్కొన్న దానగ్రహీతలు నాగన్న శర్మ, శివన్న శర్మ పేర్లు కూడా తెలుగులోనే ఉన్నాయి. ఆరో శతాబ్ది నాటి జిజ్జింగి రాగిరేకు శాసనంలో తూర్పు గాంగరాజు ఇంద్రవర్మ దానం చేసిన గ్రామం జిజ్జిక తెలుగు గ్రామమే కదా. సామాన్య శకం ఏడో శతాబ్దిలో తూర్పు చాళుక్యులు కూడా తమ శాసనాల్లో తెలుగు పదాలను ప్రయోగించడం మొదలుపెట్టారు. ఆరు వందల ఇరవై నాలుగో సంవత్సరం నాటి కుబ్జ విష్ణువర్ధనుని అంటే విషమసిద్ధి విడుదల చేసిన తిమ్మాపురం రాగిరేకు సంస్కృత శాసనంలో బ్రాహ్మణులకు దానం చేసిన కుములూరు, పోటునొంక గ్రామాలు తెలుగులోనే ఉన్నాయి. అతని కుమారుడైన మొదటి జయసింహుని ఆరు వందల నలభై తొమ్మిది నాటి విప్పర్ల శాసనంలో స్వస్తి శ్రీమత్ సకల లోకాశ్రయ జయసింహవల్లభ మహారాజులకున్ ప్రవర్ధమాన విజయరాజ్య సంవత్సరంబుల్ ఎనుంబోది అని పేర్కొనటం గమనించాల్సిన విషయం. ఈ శాసనంలో సంవత్సరంబుల్ ఎనుంబోది అంటే సంవత్సరాలు ఎనిమిది, పూనమనాడు పున్నమి నాడు, బని చేసిన పని చేసిన, చెరువు పడుమాటి కోట, చెరువు పడమటి కట్ట, పుట్లు పుట్లే, ఆర్ల పట్టు ఆడ్ల పట్టు, వడ్ల పట్టు, వీరికి పండే భూమి తాళుతోంట తాటితోపు, కుడుచువారు అనుభవించువారు, ఇర్ల కాను రెండు కార్ల పంట, విత్పత్తి గాణంబు అంటే విప్పర్రు పొలం, చువ్వుటూరు గాణంబు చువ్వుటూరు పొలం అని విప్పర్లోనే ఉన్న జయసింహుని మరో శాసనంలో సముద్రంబు అంటే చెరు సముద్రము నిలిపి చెరువు తవ్వించి, మహి మీన అంటే భూమి మీన, గుడ్లు నందనవనంబు గుళ్ళు తోటలు, ప్రసాదంబు కన్నియు ప్రసాదాలన్నీ, కౌల ఆయంబు కౌల ఆదాయము, దీనికి వక్రంబు వచ్చినా దీనికి అడ్డు చెప్పినా అనే మాటలు వాడుక భాషగా తెలుగు నిలదొక్కుంటుంది అని తెలియజేస్తున్నాయి. అదే రాజవంశానికి చెందిన రెండో విష్ణువర్ధనుని క్రీ శాలివాహన శకం ఆరు వందల డెబ్భై తొమ్మిది నాటి పల్నాడు జిల్లా మాచర్ల సమీపంలోని తేరాల శాసనంలో స్థానిక సిద్ధేశ్వర స్వామి ఆలయ నిర్వహణకు గుర్రంబాడి, కొమ్మల గ్రామాల్లోని భూమిని బంగారు నాణ్యాలను దానం చేసిన వివరాలున్నాయి. ఈ శాసనంలో మహారాజులకు సంవత్సరంబులకు ఏను అంటే ఐదు, కత్తిక అంటే కార్తీక, పంచమి అంటే పంచమి, నాండు అంటే నాడు, పసిండి అంటే బంగారం, నురు అంటే నూరు, గుండంబాడి అంటే గుర్రంబాడి, క్రొమ్మల అంటే కొమ్మాల అనే వాడుక పదాలు కొద్దిపాటి మార్పులతో చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత ఏడవ శతాబ్ది నాటి లక్ష్మీపురం శాసనంలో మరిన్ని తెలుగు పదాలు ఉన్నాయి. ఎరుకల్ ముత్తురాజు ఎర్రగుడిపాడు శాసనం, ఎరిగల్ దుగరాజు ఇందుకూరు శాసనం, పుణ్యత చోళుని మాయనూరు శాసనాలు కూడా పూర్తి తెలుగులో ఉండటం ఈ సందర్భంగా మనం గమనించాలి. ఎనిమిదో శతాబ్దం నాటి కడప జిల్లా తొండూరు వీరగల్లు శాసనం మొత్తం అప్పటి తెలుగులోనే ఉంది. ఇందులో శేంబోలుకు చెందిన ఒక వీరుడు, ఎరుంగడికి చెందిన మరో వీరుడు ఆత్రలపరులో జరిగిన పోరులో మరణించిన విషయం నమోదైంది. ఇదే శతాబ్దికి చెందిన రేనాటి చోళ సత్యాదిత్య మహారాజు మాలెపాడు శాసనం కూడా పూర్తిగా తెలుగు పదాలతో నిండి ఉంది. ఎనిమిదో శతాబ్దం నాటి రాష్ట్రకూట రాజు మొదటి కృష్ణుని నిర్మల్ జిల్లా దిలావర్పూర్ శాసనంలో కన్నడంతో పాటు గ్రామం పేరు ఎండ్రునూరు, చాళుక్య విద్యాధికారి అయ్యనయ్య, ఇంకా రామయ్య పేర్లు తెలుగులో ఉన్నాయి. తొమ్మిదవ శతాబ్దానికి చెందిన రాష్ట్రకూటుల సంగమేశ్వర శాసనంలో ఆ ఆలయాన్ని గుండికర్రుకు చెందిన శిల్పి దోయూరి ఆచార్ల కొడుకు నడిపియోజు నిర్మించాడని చెప్పబడింది. అదే శతాబ్దికి చెందిన వరంగల్ జిల్లా కొండిపర్తిలోని పొలమేయ రట్టోడి శాసనం, కర్నూలు జిల్లా ప్రాతకోట నాగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న పదవ శతాబ్ది శాసనంలో శ్రీ ఉత్పత్తి పిడుగు అన్న తెలుగు శాసనం, వేములవాడ చాళుక్యరాజు మొదటి అరికేసరి కొల్లిపర రాజరేకు శాసనంలో పేర్కొన్న రామడుగు, పుల్చెరువు తెలుగు గ్రామాలే. తొమ్మిదవ శతాబ్ది నాటి వైదుంబరాజు గండ త్రినేత్రుని బండపల్లి, చిత్తూరు జిల్లా కలకడ శాసనాలు, పల్నాడు జిల్లా గురజాలలోని లురుమయ శాసనం, రేనాటి చోళ విక్రమాదిత్యుని లింగాల పులపత్తూరు శాసనాలు, బాణరాజు ధవలేయుని బలపనూరు శాసనం అప్పటి తెలుగుకు అద్దం పడుతున్నాయి. శాలివాహన శకం పదవ శతాబ్ది నాటి శాసనాల్లో స్పష్టమైన తెలుగు పదాలు పేర్కొనబడినాయి. వైదుంబ మనుజ త్రినేత్రుని పెదబలిజపల్లి అదే రాజవంశానికి చెందిన భువన త్రినేత్రుని మద్రాసు మ్యూజియం తొలి రాగిరేకు తెలుగు శాసనాలను ఇందుకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. వేంగి చాళుక్యరాజు మొదటి భీముని సామాన్య శకం ఎనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరపు బెజవాడ రాగిరేకు శాసనంలోని దానభాగంలో కూకిపర్రు గ్రామ సరిహద్దులు, చెరువుల పేర్లు తెలుగులో ఉన్నాయి. అప్పటికి తెలుగు బాగా నాటుకుపోయిన విషయం ఈ ఆధారాలని నిరూపిస్తున్నాయి. ఈ సందర్భంగా మల్లంపల్లి సోమశేఖర శర్మ ప్రాచీనాంధ్ర భాషా స్వరూపం శ్రీ రాజరాజ నరేంద్ర పట్టాభిషేక సంచికలోను భావరాజు వెంకటకృష్ణారావు సంపాదకత్వంలో వెలువడింది. దాంట్లో కూడా నూట ముప్పైవ పేజీలో అహదనకర తెలుగు శాసన భాషను కూడా మనం పరిశీలించాలి. తెలుగు శాసనాల్లో తూర్పు చాళుక్య మూడవ గుణగ విద్యాదిత్యుని సాధారణ శకం ఎనిమిది వందల నలభై తొమ్మిది తొంభై రెండు సేనాని అద్దంకి పండరంగని శాసనంలో తరువజ ఛందస్సులో రాసిన తొలి పద్యం ఉంది. ఇదే పద్యాన్ని అందించిన తెలుగు శాసనంగా గుర్తింపు పొందింది. దీని తర్వాత కందుకూరు, ధర్మవరం శాసనాల్లోని సీసం, మధ్యాక్ర పద్యాలు, తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా కొరవి, హనుమకొండ జిల్లా జఫర్గఢ్ శాసనాలు కూడా తెలుగు పద్యాలను అందించాయి. వేములవాడ చాళుక్య రెండవ అరకేసరి ఆస్థాన కవి పంపని సోదరుడైన జలవల్లభుని తొమ్మిది వందల ముప్పై ఐదు నాటి కుర్క్యాలలోని సంస్కృత, కన్నడ, తెలుగు భాషల్లో ఉన్న శాసనంలో మొట్టమొదటిసారిగా కందపద్యం ప్రయోగించబడింది. ఇదే కాలంలో జినవల్లభుని స్నేహితుడైన మల్లియ రేచన రాసిన సింధు గ్రంథం కవిజనాశ్రయం కూడా వెలువడి తెలుగు భాషలో పద్యాలు రాయటానికి అవసరమైన నియమాలను అందించింది. ఈ సందర్భంగా యుద్ధమల్లుని బెజవాడ శాసనాన్ని కూడా చెప్పుకోవాలి. ఐదు మధ్యాక్కర పద్యాలున్న ఈ శాసనంలో సంస్కృతంలోని కుమారస్వామిని కొమరసామి అని అనువదించటం ఆసక్తిని కలిగిస్తోంది. ఇదే క్రమంలో కొంచెం తరువాత వచ్చిన విరియాల కామసాని గూడూరు శాసనంలో మూడు చంపకమాల, రెండు ఉత్పలమాల పద్యాలున్నాయి. పది వందల యాభై మూడులో వెలువడిన రాజరాజ నరేంద్రుని నందంపూడి శాసనంలోని దానభాగం పూర్తిగా తెలుగులోనే ఉంది. గమనించాల్సిన విషయం ఏమిటంటే ఈ శాసనాన్ని అటు పూర్తిగా సంస్కృతంలోనూ ఆ తరువాత దానభాగంలో ఓళ్ల పేర్లు తెలుగులోనూ రాసిన ఘనత ఆదికవి అని మనం అనుకుంటున్న నన్నయ్యకే చెందుతుంది. ఏడో విద్యాతిథుని కుమార్తె సోమలదేవి పది వందల అరవై ఐదులో వేయించిన ద్రాక్షారామం శాసనంలో ఒక ఆటవెలది, ఒక సీసపద్యం ఉన్నాయి. రాజరాజ నరేంద్రుని కోరికపై నన్నయ్య భారతాన్ని తెలిగించడంతో తెలుగు భాష అటు శాసనాల్లోనూ ఇటు సాహిత్యంలోనూ నిలదొక్కుంది. బద్దిరాజు కృష్ణమూర్తి తెలుగు భాషా చరిత్ర, ఈమని శివనాగిరెడ్డి అలనాటి మేటి తెలంగాణ శాసనాలు, ఆ తరువాత గ్రంథాల్లోని శాసన సంబంధ విషయాలను కూడా ఈ సందర్భంగా పరిశీలించాలి. సాధారణ శకం పూర్వం మూడో శతాబ్దిలో ప్రాకృత శాసనాల్లో కొద్దిగా చోటు దక్కించుకున్న అప్పటికే వాడుకలోనున్న తెలుగు భాష క్రమంగా వృద్ధి చెంది సాధారణ శకం ఆరో శతాబ్దికి అటు శాసన ఇటు సాహిత్య భాషగా ఎదిగింది. ఆ క్రమంలో వాక్య నిర్మాణం కూడా జరిగి పద్య గద్య రూపాల్లో నన్నయ్య కంటే బాగా ముందే వాడుక శాసన సాహిత్య భాషగా తెలుగు రాణించిందనటానికి పై శాసనాలే చక్కటి ఆధారాలు.